ఫిబ్రవరి నెలలో తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో విశేష ఉత్సవాలు జరగనున్నాయి. ఆ వివరాలను ఇప్పుడు చూద్దాం. ఫిబ్రవరి 6, 13, 20, 27 తేదీలలో శుక్రవారం సందర్భంగా శ్రీ పద్మావతి అమ్మవారి తిరుచి ఉత్సవం వైభవంగా నిర్వహిస్తున్నారు. ఫిబ్రవరి 15న ఉత్తరాషాఢ నక్షత్రం సందర్భంగా సాయంత్రం 6:45 గజవాహనంపై విహరించి భక్తులను అమ్మవారు అనుగ్రహిస్తారు. అలాగే శ్రీ సుందరరాజ స్వామివారి ఆలయంలో ఫిబ్రవరి 20న ఉత్తరాభద్ర నక్షత్రం సందర్భంగా శ్రీ సుందరరాజ స్వామివారి తిరుచి ఉత్సవం శాస్త్రోక్తంగా జరగనుంది. శ్రీ బలరామకృష్ణుల ఆలయంలో ఫిబ్రవరి 25న రోహిణి నక్షత్రం సందర్భంగా ఉత్సవర్లకు తిరుచి ఉత్సవం వైభవంగా నిర్వహిస్తున్నారు. శ్రీ సూర్యనారాయణ స్వామివారి ఆలయంలో ఫిబ్రవరి 6న హస్త నక్షత్రం సందర్భంగా శ్రీ సూర్యనారాయణ స్వామివారు తిరుచి ఉత్సవం శాస్త్రోక్తంగా జరగనుంది. శ్రీ శ్రీనివాస స్వామివారి ఆలయంలో ఫిబ్రవరి 7, 14, 21, 28 తేదీలలో శ్రీ శ్రీనివాస స్వామివారి మూలవర్లకు ఉదయం 8 గంటలకు అభిషేకం నిర్వహించనున్నారు. అప్పలాయగుంటలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో విశేష ఉత్సవాలలో భాగంగా ఫిబ్రవరి 6, 13, 20, 27 తేదీలలో శుక్రవారం సందర్భంగా ఉదయం 7 గంటలకు వస్త్రాలంకరణ సేవలు, అభిషేకం, ఫిబ్రవరి 3న మంగళవారం ఉదయం 8 గంటలకు అష్టదళ పాద పద్మారాధన సేవ, ఫిబ్రవరి 11న ఉదయం 8 గంటలకు అష్టోత్తర శత కలశాభిషేకం, ఫిబ్రవరి 16న ఉదయం 10:30 కళ్యాణోత్సవం, ఫిబ్రవరి 1, 8, 15, 22వ తేదీలలో శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామివారికి ఉదయం 8:15 అభిషేకం శాస్త్రోక్తంగా జరగనున్నట్లు టీటీడీ అధికారులు ఒక ప్రకటనలో తెలియజేశారు.